Hello my dear friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం ధర్మవరం వచ్చాము. ధర్మవరంలో కేశవానగర్లో ఒక కొత్త అయ్యప్ప స్వామి దేవాలయాన్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. 10 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది. మొత్తం రాతి విగ్రహం రాతితో కట్టడం జరుగుతుంది. ఎవరైతే మన ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీరు నెక్స్ట్ ముందుగా మీరు చూడగలుగుతారు. అయితే ఈ కొత్తగా కడుతున్న గుడికి స్వామివారి విగ్రహానికి ఈరోజు పోత పోస్తున్నారండి. పంచలోహ విగ్రహాలు, పంచలోహాల్ని కరిగించి ఈరోజు పోత పోస్తున్నారండి. దాన్ని గ్రాండ్గా అంటే అంగరంగ వైభవంగా ఈరోజు ఈ పోత కార్యక్రమాన్ని జరపడం జరిగింది. దానికి ధర్మవరంలో ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా, అయ్యప్ప స్వాములందరూ కూడా దర్శించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇదే అండి. మొత్తము దేవాలయము చాలా పెద్దగా చేస్తున్నారండి. నిజంగా మన ఇక్కడ మన సౌత్ ఇండియాలోనే ఒక టాపెస్ట్ టెంపుల్ లాగా ఇక్కడ చేస్తున్నారండి. నిజంగా చాలా బ్రహ్మాండంగా కట్టడం జరుగుతుంది. ఇది దేవాలయం యొక్క గర్భగుడి. మనకు పైన అంటే కింద అంతా కూడా ఒక మంచి హాలు అన్నీ కూడా పెట్టడం జరిగింది. పైన అంతా కూడా టెంపుల్స్ పెట్టడం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి ఈరోజు మాత్రము.
ఏ ఛానల్ స్వామి?
V3 news channel.
స్వామి యూట్యూబ్ లో లైవ్ వస్తుంది, ఏమో టెలికాస్ట్ చేస్తారేమో.
అవన్నీ ఎక్విప్మెంట్స్ కావాలి స్వామి. అవన్నీ ఎక్విప్మెంట్స్ కావాలి. నేను
ఏం అవసరం లేదు, మొబైల్లో యూట్యూబ్ ఆన్ చేస్తే వాళ్ళు ఏమన్నా రిక్వెస్ట్
ఆల్రెడీ మీరు పెట్టారు కదా, లైవ్ పెట్టారు కదా.
న్యూస్ లో వచ్చేస్తుంది. ఇది లింక్ పంపించిన వాళ్ళకే వస్తుంది కదా.
అవునా? నేను అదంతా వాళ్ళతో మాట్లాడలేదు నేను.
అడగండి, ఒకవేళ నేను మీకు లింక్ పంపిస్తా, ఆ లింక్ వాళ్ళకి పంపిస్తే వచ్చేస్తుంది.
ఇక్కడ మొత్తం పోత పోయడానికి కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా రెడీ చేశారండి. ఇక్కడే ఈ ఏదైతే ఇక్కడ మనకు చూపిస్తున్నారో రంధ్రం అనేది, ఇక్కడ మనకు ఈ విగ్రహ ఏవైతే ఇక్కడ చూపిస్తున్నటువంటి పోత పోసేటువంటి పాత్రలు అన్నమాట ఇవి. ఇందులోనే కాల్చడం జరుగుతుంది. ఆ పంచలోహాలన్నింటినీ కూడా, ఇవన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి సామాగ్రి.
ఓం స్వామి శరణమయ్యప్ప.
ధర్మవరం పుర ప్రజలకి, తర్వాత శిష్య బృందానికి, యావన్ మందికి కూడా ఆశీస్సులు. ఈ దినం 6/12/2024 తారీఖు శుక్రవారం ఉదయం ఇక్కడ అయ్యప్ప స్వామి యొక్క విగ్రహ పోతను ప్రారంభించడం జరిగింది. ఇది తిరుచానూరు వాళ్ళు చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంకి నాకు అండదండగా ఉండి సహాయపడిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ఆశీస్సులు. అయ్యప్ప ఎల్లప్పుడూ వారికి ఆశీస్సులతో ప్రసాదిస్తూ వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండదండగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ యావన్ మందికి ఆశీస్సులు. స్వామి శరణమయ్యప్ప.
నిర్మాణం ఎప్పటి నుంచి జరుగుతుంది స్వామి? ఎప్పుడు పూర్తవుతుంది?
10 సంవత్సరాలు అయింది స్వామి నిర్మాణం. ఇక్కడ నిర్మాణం వచ్చి 10 సంవత్సరాలు అయింది. ఈ సంవత్సరం జూన్ జూలైకి ముగియాలని ప్రయత్నం చేస్తున్నాం. స్వామి శరణం. అది ఏమైతుందో నాకు తెలియదు, అయ్యప్ప కృప.
ఎక్కడ నమూనా ఎట్లుంటుంది స్వామి? ధర్మారం ఇది మన జిల్లాలో బాగా
ఇంతవరకు రాతి కట్టడం ఎక్కడ కట్టిండేది లేదు. ధర్మవరంలోనే ఫస్ట్ స్టార్ట్ చేసినాం ఇది రాతి కట్టడం. ఇది కావడానికి పూర్తి కొన్ని కొన్ని సందర్భాల వల్ల నిలిచిపోయిన పని ఇప్పుడు చురుగ్గా ప్రారంభించబడి జరుగుతూ పోతుంది. జూన్ జూలైకి పూర్తి అవుతుందని ఆశిస్తున్నా. ఆ స్వామి యొక్క కృప. స్వామి శరణమయ్యప్ప.
ఈ ప్రోగ్రాం పోలీసు వారి సమక్షంలో వాళ్ళ నిఘా వర్గాలతో ఇక్కడ జరుగుతూ ఉందండి. ఇక్కడ కూర్చున్నారు కదా అందరూ కూడా, వీళ్ళ దగ్గర భక్తులందరూ కూడా వాళ్లకు తోచిన విధంగా ఇక్కడ కానుకలు సమర్పించవచ్చు. బంగారం కానీ, వెండి కానీ, ధనం కానీ ఇవ్వచ్చు. వాటిని ఈ విగ్రహ పోతలో వాళ్ళ వంతు సహాయంగా కొంత బంగారాన్ని కానీ వెండిని కానీ ఇవ్వవచ్చు అనమాట. అందుకోసం ఇక్కడ కానుకలు తీసుకుంటున్నారనమాట.
ఇక్కడ చూడండి, పంచలోహాలు ఇక్కడ అన్నీ కూడా తెచ్చి రెడీ చేశారండి. ఇక్కడ సీసము, అలాగే రాగి, ఇత్తడి, బంగారము, అలాగే వెండి అన్నీ కూడా రెడీ చేశారండి. వీటిని కరిగించి విగ్రహాన్ని, దేవుడి విగ్రహాన్ని పోతగా పోయడం జరుగుతుంది. వాటి కోసం ఇవన్నీ కూడా అరేంజ్ చేశారండి. అలాగే ఇక్కడ పరిటాల శ్రీరామ్ గారు ఇక్కడ రావడం జరిగింది. తన వంతుగా పరిటాల శ్రీరామ్ గారు కూడా తన వంతుగా ఇక్కడ గుడికి కొంత విరాళంగా ఇవ్వడం జరిగింది బంగారాన్ని. అక్కడ ఆయనకు కూడా సన్మానం జరిగింది. ఓకే, అందరికీ ధన్యవాదాలండి. ఎవరైతే ఈ వీడియో చూసారో అందరికీ ధన్యవాదాలు. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాల్ని, ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్నింటి కూడా మీకు ముందుగా నేను చూపించగలుగుతాను. Okay, thank you very much friends. ధర్మవరంలో ఈ టెంపుల్ నిజంగా చాలా పెద్ద టెంపుల్ అండి. ఇది మనకు నిజంగా ఒక చరిత్రని తీసుకొస్తుంది మన ధర్మవరానికి. Yeah, okay, thank you very much friends. Yeah, అందరికీ గుడ్ బై.